సోదరి సోదరులారా, కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలో మదిరేపల్లె గ్రామం నివాసి అయిన పాలగిరి చెన్నయ్యను అతి దారుణంగా చంపిన సంజీవ్ రెడ్డి అతని అనుచరులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక్కరినే అదుపులో తీసుకున్నట్టు పోలీసు వాళ్ళు చెప్తున్నారు. ఒక్కరి వల్ల ఈ హత్య చేసేదానికి సాధ్యపడదు. ఆయనతో పాటు ముగ్గురు, నలుగురు, ఐదు మంది ఉన్నారని సమాచారం తెలిసింది. అందుకు కాబట్టి తక్షణమే వాళ్ళను కూడా అదుపులో తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుంది. అదేవిధంగా దువ్వూరు నియోజకవర్గము, దువ్వూరు మదిరేపల్లె గ్రామవాసిని అతి దారుణంగా చంపి ఇంటి దగ్గర ఉన్నారని పిలిపించుకొని ఇంటి ఆమె చేను దగ్గర తీసుకుపోయి బండితో తొక్కించి అతి ఘోరంగా కొట్టి కింద పడేసిన తర్వాత వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి, అయ్యే మీ వాని ఈ రకంగా కొట్టి ఆడ పడేసినాం, పోయి హాస్పిటల్ తీసుకుపోమని చెప్పడం అనేది దుర్మార్గమైన చర్య, దొమ్మపోరుతో చేసిన చర్య. కాబట్టి వాళ్ళ పైన అతని సంజీవ్ రెడ్డి అనుచరులను వెంటనే అరెస్ట్ చేయాలా. ఎంతమందిలో దాని మీద పాల్గొన్నారో వాళ్ళందరి పైన SC ST case 307 కూడా పెట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమం చేపడతాం. అదేవిధంగా ఆ దువ్వూరు గ్రామం మదిరేపల్లెకు కూడా అన్ని సంఘాలను తీసుకొని పోయి ఆ గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామం ఆమెకు జరిగిన, ఆ చెన్నైకి జరిగిన అన్యాయాన్ని మేము మళ్ళీ ఒకసారి ప్రశ్నిస్తాం. అందుకని ఇప్పటికైనా పోలీసు వారు వెంటనే వాళ్ళను కూడా, మిగతా వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుందని ఆంధ్రజ్యోతి పత్రికలో మరి దువ్వూరు మండలం ఎస్ఐ రకరకాలమైన స్టేట్మెంట్ ఇచ్చినాడు. అది ఎస్ఐ గారికి సరైన పద్ధతి కాదు. మీరు బాగా పరిశీలించి ఒక ఎస్సీని చంపిన ఇంటికాడి నుంచి తీసుకుపోయి మరి చంపడం అనే కొట్టి కింద పడేసి చంపడం జరిగింది. మరి అతన్ని మందు తాగి వాళ్ళు కొట్టుకొని అనే పద్ధతి మంచిది కాదు. ఎస్ఐకి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎస్ఐని కూడా 307 కూడా కేసు బుక్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ మరి మేము ఆ గ్రామాన్ని సందర్శించి అన్ని ప్రజా సంఘాలు పార్టీలు తీసుకొని పోయి రాబోయే కాలంలో పెద్ద ఎత్తుగా ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.